evening అయితే చాలండి, పిల్లలైనా పెద్దలైనా వేడివేడిగా స్పైసీగా ఉండే ఈ egg నూడిల్స్ని తినడానికి క్యూ కడుతూ ఉంటారు. పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్పైసీ ఈ egg నూడిల్స్ని ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బయట మార్కెట్లో దొరికే నూడిల్స్ని ఒక ప్యాక్ తీసుకున్నానండి. స్టవ్ పై వెడల్పాటి కడాయి పెట్టుకుని కడాయిలో మూడు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న నూడిల్స్ని అందులో వేసుకోండి. noodles విరిగిపోకుండా జాయిగా గరిటతో కలుపుతూ నూడిల్స్ని ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. మరీ ఎక్కువ బాయిల్ చేయకుండా ఒక నూడిల్ని తీసుకుని చేత్తో నలిపితే విరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నూడిల్స్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వెంటనే చన్నీళ్ళను వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకు noodles ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటాయి. త్రీ ఎగ్స్ని పగలగొట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని కడాయి మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకుని మనం బీట్ చేసుకున్న egg మిశ్రమాన్ని కూడా వేసుకోండి. egg పొరటాన్ని పెద్ద పీసెస్ ఉండేటట్టు చూసుకోండి. egg నూడిల్స్కి egg పీసెస్ పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా egg పీసెస్ని ఇలా రెడీ చేసుకున్నప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లాన్ని, వెల్లుల్లిని, పచ్చిమిర్చిని వేసి వేయించుకోండి. ఈ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్ పీసెస్ని కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులో ఆనియన్స్ కొద్దిగా మెత్తబడిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ని, క్యాబేజీని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న egg పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడే సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని, కొద్దిగా పెప్పర్ పొడిని కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పొడిని, ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ దగ్గర ఉంటే సోయా సాస్ని, వెనిగర్ని కూడా యాడ్ చేసుకోండి. నాకైతే క్లిప్పింగ్ మిక్స్ అయిందండి. ఇందులో నేను వెనిగర్ని, సోయా సాస్ని కూడా వేసుకున్నాను. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి.
ఈ noodles ని దించే ముందు మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, స్పైసీగా మనకి egg noodles రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, roadside అమ్మే ఎగ్ noodles ని ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. స్పైసీగా ఉండే ఈ egg noodles పైన చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని నిమ్మకాయని యాడ్ చేసుకుని వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.